Hydra police station open చేసినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. కానీ మూసికి ఎవరు వ్యతిరేకం కాదు. ముఖ్యమంత్రి గారు అక్కడ ఉండే పేదలకు గవర్నమెంట్ స్థలాల్లో 150 గజాల చొప్పున ల్యాండ్ ఇచ్చి న్యాయం చేయండి. ఎస్, musi ఎక్కడికక్కడ నిర్వహిస్తారు. ఆ స్థలంలో నిరుపేదలు ఎవరు ఫస్ట్ వాళ్ళ లిస్టు తీసుకొని ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి ఫ్లాట్ ఇస్తామని ధైర్యం చెప్పి ఆ తర్వాత మూసిని సుందరీకరణ చేయండి. ఎస్, నిజమే. ఇక్కడ చిందం బాలకృష్ణ చెప్పింది, musi దగ్గర బతికేటోళ్ళు కోటీశ్వర్లు కాదే, అంత మన ఎస్సీ బీసీ ఎస్టీల బిడ్డలే. ఏదో మురికి కాలువల పక్కన ఆ మురికి కాలువలకు వచ్చిన వాసనను కూడా సువాసనలాగా భరిస్తూ ఆ పక్కన మటన్ చికెన్ వండినా కూడా వాటి వాసన కంటే ఈ మురికి కాలువల నీరు వాసన ఎక్కువ వచ్చినా కూడా దాన్ని భరించి జీవనం సాగిస్తున్నది మన ఎస్సీ బీసీ ఎస్టీల బిడ్డలే. కాబట్టి చిందం బాలకృష్ణ చెప్పినట్టు 150 గజాల స్థలం ఇచ్చి వాళ్ళను ఓదార్చి వాళ్ళకు భరోసా ఇచ్చి ఆ తర్వాత సుందరీకరణ చేస్తావా, లేదా నువ్వు నీ మంత్రులు పోయి అలా ఈత కొడతారా, లేకపోతే దాంట్లో పుణ్యస్థానాలను చేస్తారా, మీ ఇష్టం.